మమ్మల్ని మాట్లాడినావు, ఆమెనా మాట్లాడినావు, నిన్న కూడా మాట్లాడినావు విమర్శ అని చెప్పి. మేము అడుగుతున్నాం, నిదానంగా నిబ్బరంగా అడుగుతున్నాం. నీ ప్రభుత్వం వచ్చింది పెద్ద ఆయన, పోలీసు వాళ్ళు నీ వాళ్ళే, ముఖ్యమంత్రి నీ వాడే, అందరూ నీ వాళ్ళే, సీఎం రిలీఫ్ అని చెక్కులు ఏదో కొట్టేసినాం లెక్క అన్నావు, విచారణ చెప్పి విచారణ చెప్పి భూములు ఏదో కబ్జా చేసినా అన్నావు, విచారణ చెప్పి సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో ఈ ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించిన వారి ఆస్తులను నా పేరుతో మార్చుకున్నా అని చెప్పి మాట్లాడినావు, విచారణ చేపి. ఇసుక అమ్ముకున్నా అన్నావు, విచారణ చేపి. మట్కా వాంతో కంపెనీ నిర్వహించి లెక్క తీసుకున్నా అన్నావు, గుట్కా వాంతో అన్నావు, క్రికెట్ వాంతో అన్నావు, మంగతయ్య వాంతో అన్నావు, విచారణ చేపి. నీ ప్రభుత్వంలో నీ పోలీసులు, నీ విజిలెన్సు, నీ సిఐడి అందరూ మీ వాళ్ళే. సంవత్సరమైంది. నేను అవినీతి పరునైతే అవినీతి చేసినా అని చెప్పి నువ్వు ఎలక్షన్ల కంటే ముందు నా మీద మాట్లాడిన మాటలు నిజమైతే, నిన్న ప్రెస్ మీట్లో నువ్వు మాట్లాడిన మాటలు నిజమైతే నా పైన విచారణ నిర్వహించు, నన్ను దోషిగా నిలబెట్టే ప్రయత్నం చెయ్యి. సంవత్సరమైనా చేయలేకపోతున్నావు, ఇంకా పది సంవత్సరాలైనా చెయ్యలేవు, వంద సంవత్సరాలైనా చెయ్యలేవు. కారణం, నేను అవినీతి చేయలే, అసాంఘికమైన కార్యకలాపాలు నేను చేయలే పెద్ద ఆయన. నేను నువ్వు అనుకున్నట్టు ఆస్తులు సంపాదించలే, నేను అప్పులలో ఉన్నా, నేను ఆస్తులలో లేను, అప్పులలో ఉన్నా నేను. కాకపోతే నీ కొడుకు మాదిరి మీ మాదిరి పద్దైదేళ్ళైనా పదహారేళ్ళైనా కానీ ఆస్తులు అమ్మకుండా అప్పులు కట్టకుండా ఉంటారు చూడు, మేము అట్లా లేం. హైదరాబాద్లో కొంప అంటే కొంప అమ్మినాం, పది కోట్లకు పోయింది ఎనిమిది కోట్లకి అమ్మినాం. పొద్దు నువ్వు అట్లా కట్టలే కాబట్టి ఇప్పుడు మేము విమర్శిస్తున్నాం మేము. పో ప్రొద్దుటూరు అడుగు ఎవరినైనా సరే, కిరణ్ కుమార్ రెడ్డి కానీ ప్రసాద్ రెడ్డి కానీ ఎన్నికల కోసం అప్పులు చేసినారా, చేసి ఎవరికైనా ఎగరగొట్టినారా, ఏడైనా భూములు కబ్జా చేసినారా? లేదు, మాకు మచ్చలేదు. కానీ నీతిలో మేము డాంబికం చెప్పుకోం, మా భుజాలు మేము తట్టడుసుకోం, మేము గొప్పోలం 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 అని. ఎంతో కొంత నేను కానీ నువ్వు కానీ రాజకీయాల్లో ఉండేవాళ్ళం నీతి తప్పిన పనులు చేయాల్సిందే. మన మనుషుల కోసమో, మన రాజకీయాల కోసమో, మన పదవుల కోసమో, మన వాళ్ళ కోసమో మనం నీతి తప్పిన పనులు చేస్తామని చాలాసార్లు చెప్పినా నీకు నేను. నువ్వు కానీ నేను కానీ రాజకీయాల్లో ఉండేవాళ్ళం నీతికి సంబంధించిన మాటలు పెద్దగా మాట్లాడుకోకూడదు పెద్ద ఆయన అని చెప్పినా, అది బాగుండదు. మనం నీతి భాషలు మాట్లాడుకుంటే ప్రజలు అసహించుకుంటారు. ఉద్యోగస్తుల దగ్గర పోయేది ప్రమాణాలు చేపించేది ఏం సొక్కమాను. వెంకటేశ్వర పట్టం మీద ప్రమాణం చేయి, ఆంజనేయ స్వామి మీద ప్రమాణం చేయి, నువ్వు చేయి ప్రమాణం. ఇప్పుడు నేను అడిగిన దానిలకు.